పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో రాష్ట్ర మంత్రి నిమ్మల రామానాయుడు విగ్రహాల పునర్నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. ఆర్యపేటలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్, బాబు జగ్జీవన్ రామ్ విగ్రహాల స్లాబ్ నిర్మాణ పనులను ప్రారంభించిన మంత్రి స్వయంగా శ్రమదానం చేసి అందరినీ ఆశ్చర్యపరిచారు. సాధారణ కార్మికుడిలా మారి ఇసుక, కంకర, సిమెంటు గలాలను నేల నెత్తిపై మోస్తూ మిల్లర్లో వేసిన మంత్రి కాంక్రీట్ పనిలో పాల్గొన్నారు. ఎండ వానల నుంచి మహానీయుల విగ్రహాలకు రక్షణ కల్పించి ఆ ప్రాంతాన్ని సుందర వనంగా తీర్చిదిద్దడమే తన లక్ష్యమని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. పాలకొల్లు నియోజకవర్గంలోని అంబేద్కర్, జగజ్జీవన్ రామ్ విగ్రహాలన్నింటికీ దశల వారీగా స్లాబ్లు నిర్మించి సుందరీకరణ పనులు చేపడతామని మంత్రి తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వం ఎస్సీల ఓట్లతో గెలిచి వారి సంక్షేమాన్ని గాలికొదిలేసిందని, ఎస్సీ సబ్ ప్లాన్ నిధులను పక్కదారి పట్టించి దళితులకు జగన్ అన్యాయం చేశారని విమర్శించారు.
భారత గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ముందుగా తెలియజేసుకుంటూ, మన భారత జాతి ముద్దు బిడ్డలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్, డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ గారు విభిన్న సంస్కృతులు, విభిన్న భాషలు, విభిన్న ప్రాంతాలు ఉన్నటువంటి భిన్నత్వం అనేటువంటి భారతదేశం ఈరోజు ఏకత్వంగా నడుస్తూ ఉంది అని అంటే, ఒకటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అందించినటువంటి రాజ్యాంగ స్ఫూర్తి, రెండవది డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు గారు ఆయన నిర్వహించినటువంటి శాఖల ద్వారా విభిన్నమైనటువంటి సంస్కరణలు తీసుకురావడం. అటువంటి మహానుభావుల యొక్క అంబేద్కర్ గారు, జగజ్జీవన్ రావు గారు, జ్యోతిరావు పూలే గారు లాంటి మహానుభావుల విగ్రహాలు ఎండకు వానకు తడుస్తూ ఎండుతూ ఉండకూడదు. ఖచ్చితంగా అటువంటి మహానుభావుల యొక్క విగ్రహాల్ని సంరక్షించుకోవాలనేటువంటి ఆలోచనతోటే నేను మూడవసారి శాసనసభ్యుడిగా, మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి పాలకొల్లు నియోజకవర్గం వచ్చిన తర్వాత నేను చేసినటువంటి మొట్టమొదటి పని నా నియోజకవర్గంలో ఆర్యపేట దళితపేటలో ఉన్నటువంటి అంబేద్కర్, జగజ్జీవన్ రావు గారి విగ్రహాలకు సంబంధించినటువంటి స్లాబ్ నిర్మాణ పనుల్లో ఆ రోజు శ్రమదానం చేసి ప్రారంభించి నా నియోజకవర్గ పనుల్ని ఆ రోజు ఒకటే చెప్పా, నా నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి అంబేద్కర్ గారు, బాబు జగజ్జీవన్ రావు గారు, జ్యోతిరావు పూలే విగ్రహాల సంరక్షణ బాధ్యత నేను తీసుకుంటానని చెప్పాను. దానిలో భాగంగానే ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈ మహానుభావుల విగ్రహాలను, మన భరత జాతి ముద్దు బిడ్డల విగ్రహాలను సంరక్షించుకునేటువంటి బాధ్యతలో భాగంగా ఈరోజు మరి పద్దెనిమిదవ వార్డు మన శ్రీనివాస డీలక్స్ రోడ్డు దగ్గర ఉన్నటువంటి మరి అంబేద్కర్ గారు, అదేవిధంగా బాబు జగజ్జీవన్ రావు గారి విగ్రహాలకు ఈరోజు భారత గణతంత్ర దినోత్సవ రోజున ఇక్కడ ఈ పనులను ప్రారంభించి, ఆ పనుల్లో ప్రారంభించడమే కాదు, ఆ పనుల్లో స్వయంగా పనిచేసి శ్రమదానం చేయడం ద్వారా ఆ మహానుభావుల యొక్క రుణం కొంతమేరైనా తీర్చుకోవాలనేటువంటి నా ఆలోచనలో భాగంగా ఈరోజు ఈ పనులు పూర్తి చేస్తూ ఉన్నాం.